కాదు, ఇంట్లో కూర్చొని మీరు ఒక చిన్న కామెంట్ చేసినా కూడా మంచి గిఫ్ట్ పంపించేస్తాను. షేర్ కూడా ఖచ్చితంగా అయితే చేయాలి. రిపేర్ వచ్చినా కూడా నా జవాబుదారీ, నేనే మీకు సర్వీస్ వారంటీ ఖచ్చితంగా ఇస్తున్నా. ప్రైస్ పరంగా తీసుకుంటే ఓన్లీ మీకోసం అప్లోడ్ చేసుకుంటాను. చూడండి రిజల్ట్ చూడండి ఒక్కసారి మీకు చూపిస్తాను. ఒక్కసారి స్మైల్ చూడండి, ఒక్కసారి రిజల్ట్ జూమ్ చేస్తాను చూడండి. మాత్రం మీరు ఎక్కడ ఉన్నా కూడా ఇండియాలో పార్సల్ హండ్రెడ్ పర్సెంట్ నేను వేస్తాను మీకు. అంతేకాదు బజాజ్ ఈఎంఐలో కూడా మీరు తీసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జమాల్. ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి మీకోసం స్పెషల్గా U S camera five three double zero నీకు లిమిటెడ్ ఎడిషన్ అండి. ఇది అబ్రాడ్ పీస్ అండి. ఇది ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదండి. వేరే అతను అబ్రాడ్ నుంచి తెచ్చాడండి camera, ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదు. ఈ కెమెరాకు వైఫై ఉంది, మైక్ ఆప్షన్ ఉంది. మీరు యూట్యూబ్ సంబంధించి ఏమైనా వీడియోలు చేసుకోవాలా, రీల్స్ చేసుకోవాలా. అంతేకాదు ఇక్కడ స్క్రీన్ చూడండి ఎంత పెద్ద స్క్రీన్ ఉందో. చాలా కెమెరాలకు తక్కువ స్క్రీన్ వస్తుంది, దీనికి పెద్ద స్క్రీన్ వస్తుంది. రిజల్ట్ పరంగా number one wifi model, mic option ఉంది, with eight into fifty five lens. ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదు. బట్ మన smart camera center వాళ్ళు మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. మార్కెట్లో ఎంత అమ్ముతున్నారు తెలుసా? ఇది ముప్పై ఐదు వేలు, ముప్పై ఏడు వేలు అమ్ముతున్నారు. బట్ బెస్ట్ ప్రైస్ ఇస్తాను. ముందు ఫోటో తీస్తాను, రిజల్ట్ చూడండి ఒక్కసారి. బాబు ఇట్లా చూడండి, నేను ఒక్కసారి చూడు, camera ఆన్ చేసుకుంటాను. ఇక్కడ camera ఆన్ అయిపోయింది. ఫ్లాష్ అప్లోడ్ చేసుకుంటాను, ఒక్కసారి ఫ్లాష్ కూడా అప్లోడ్ చేసుకుంటాను చూడండి. రిజల్ట్ చూడండి ఒక్కసారి మీకు చూపిస్తాను. ఒక్కసారి స్మైల్ చూడండి, ఒక్కసారి రిజల్ట్ జూమ్ చేస్తాను చూడండి. చూడండి వెనకాల ఎంత బ్లర్ వచ్చిందో రిజల్ట్ చూడండి, ఎంత షార్ప్నెస్ వచ్చింది. వెనకాల బ్లర్ చూస్తున్నారు కదా, ఎంత బ్లర్ వచ్చిందో. మీకు ఫ్యామిలీ పర్పస్ కానీ ఇంటి పర్పస్ కానీ యూజ్ చేసేదానికి నెంబర్ వన్ ఉంటుంది. మీకు పిక్నిక్స్ కానీ టూర్స్ కానీ లేకుంటే షార్ట్ ఫిల్మ్ సంబంధించి కానీ లేకుంటే మీరు బిజినెస్ పరంగా ఏమైనా వీడియోలు చేయాలనుకున్నా కూడా ఈ మంచి ఆప్షన్ ఇది camera. మీకు యూఎస్ బ్రాండ్ కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్. భయా రిపేర్ వచ్చిన విత్ సిక్స్ మంత్స్ వారంటీ కూడా వచ్చినా, రిపేర్ వచ్చినా కూడా నా జవాబుదారీ, నేనే మీకు సర్వీస్ వారంటీ ఖచ్చితంగా ఇస్తున్నా. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ camera, మంచి క్వాలిటీతో. ప్రైస్ పరంగా తీసుకుంటే ఓన్లీ మీకోసమే ఇరవై ఆరు వేల ఐదు వందలు మాత్రం. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఇండియాలో పార్సల్ హండ్రెడ్ పర్సెంట్ నేను వేస్తాను మీకు. అంతేకాదు బజాజ్ ఈఎంఐలో కూడా మీరు తీసుకోవచ్చు. అంతేకాదు ఇంట్లో కూర్చొని మీరు ఒక చిన్న కామెంట్ చేసినా కూడా మంచి గిఫ్ట్ పంపించేస్తాను. షేర్ కూడా ఖచ్చితంగా అయితే చేయాలి. మీరు కెమెరానే కాదు, నాకు మంచి గిఫ్ట్ కావాలన్నా కూడా ఈ వీడియోని ఏం చేయాలి, షేర్ చేసేయాలి, కామెంట్ చేయాలి. ఈ పర్సన్ ఎక్కడ ఉన్నాడో వాళ్ళకైతే ఇచ్చేద్దాం ఈ camera, మంచి camera ఇవ్వబోతున్నా. ఫ్రెండ్స్ ఉంటాను మీ జమాల్, బాయ్.